ఎంతమంది పర్సంటేజ్ ఎంత అటెండెన్స్? ఈరోజు ఆదివారం గ్రూప్-II ఎగ్జామ్స్ నిమిత్తం వనపర్తి పోలీస్ తరఫున అన్ని 31 సెంటర్లలో పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా మేము ఎస్పీ స్థాయి, తర్వాత డిఎస్పీలు అందరం కూడా భాగస్వాములై బందోబస్తు పర్యవేక్షణ చేసుకుంటున్నాం. పొద్దునే 6 గంటల వరకే 7 రూట్లలో ఈ ఎగ్జామినేషన్కి సంబంధించిన మెటీరియల్ అంతా ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. దానికి పూర్తి స్థాయి ఎస్కార్టు ప్రొవైడ్ చేయడం జరిగింది. అవి అన్నీ కూడా సంపూర్ణంగా రక్షిత అంటే రక్షణలో వివిధ సెంటర్లకు చేరినాయి. తర్వాత ఎగ్జామ్స్ కూడా ప్రాపర్గా స్టార్ట్ అయినాయి. పూర్తి ఎక్కడ కూడా ఏ లోపం లేకుండా మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం. దాదాపుగా 8,000 మంది పైగా అభ్యర్థులు రాస్తారనుకున్నాం. అయితే ఒక 20 to 30% absentees ఉన్నారు. వారందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ తరఫున సకల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ శాఖతోని మరియు కలెక్టర్ గారితో సమన్వయం చేసుకొని, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సమన్వయం చేసుకొని ఈ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ తిరుగు రెండో ఎగ్జామ్ తర్వాత రేపు కూడా ఇదే విధమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళీ పేపర్లన్నీ మళ్ళీ ఐడిఓసిలోని స్ట్రాంగ్ రూమ్కు షిఫ్ట్ అయ్యే వరకు మేము ఎస్కార్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాము. తర్వాత వీటిని హైదరాబాద్కు షిఫ్ట్ చేయడంలో కూడా మేము మా ఎస్కార్ట్ ప్రొవైడ్ చేసి బందోబస్తు ఏర్పాటు చేస్తాం. Thank you.